సో చరికి నమస్కారం నిన్నటి దినము సోషల్ మీడియాలో అయితేనేమి అదేవిధంగా ఒక వార్తాపత్రికలు అయితేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న కంప్లైంట్స్ వచ్చినందున నన్ను సస్పెండ్ చేసినట్లుగా ఒక వార్త రావడం జరిగింది దానిపైన ఈరోజు స్పందించడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు నాకు తెలిసినంత వరకు పార్టీని నేను ఎప్పుడు కూడా మోసం చేయలేదు పార్టీనే నన్ను అనేక రకాలుగా మోసం చేసింది గడిచిన పది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలవంతమైన శక్తిగా తీర్చిదిగలిగిన కుక్కలు చింపిన విస్తరణ ఉన్న ఈ పార్టీని ఒక్కొక్క ఇటుక పేర్చి దుర్భేద్యమైన కోటలాగా నేను చేయగలిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఎన్నికల సమయంలో పార్టీ పూర్తిగా కాడు కింద పడేసి ఎన్నికలు ఎదుర్కోవడానికి కూడా సిద్ధం లేని పరిస్థితుల్లో నేను పార్టీని భుజాన వేసుకొని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో గెలిస్తే కదిర్లో గెలిపించడంలో నా కృషి ఉంది నా పాత్ర ఉంది నిస్వార్థంగా ఏమీ ఆశించకుండానే ఆ రోజు నేను పనిచేసిన ఆ తర్వాత కూడా నాకు ఇప్పుడు ఎమ్మెల్యే కావాలనో పార్టీలో ఇంకోటి ఏదో కావాలనో నేను రోజు కూడా ఆశించలా రెండు వేల పద్నాలుగులో గెలిచిన ఎమ్మెల్యే కేవలం రెండు సంవత్సరాల్లో పార్టీని మోసం చేసి పార్టీ ఫిరాయించి పార్టీలో నుంచి వెళ్ళిపోతే అటువంటి పరిస్థితుల్లో పార్టీ నాకు బాధ్యతలు అప్పగించింది ఇన్ఛార్జిగా ఇక్కడ మరి ఆ రోజు పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండిందో ఈ నియోజకవర్గంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా తెలిసింది మరి అటువంటి పరిస్థితి నుంచి పార్టీని ఎన్నికల ముందు మూడు సంవత్సరాల పాటు నా స్తోమతకు మించి నా భుజాల మీద మోసిన నేను రైతు భరోసా యాత్ర మొట్టమొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాచుర్యం పొందింది రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంగా గుర్తింపు పొందింది ఈ కదిరి నియోజకవర్గంలో ఆ కార్యక్రమాన్ని చేసింది కూడా నేనే ఆ తర్వాత మూడు జిల్లాల్లో పాదయాత్ర ముగించుకొని చిట్ట చివరిగా కదిరి నియోజకవర్గానికి వస్తే పాదయాత్ర కూడా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు వచ్చింది నిజంగానే పాదయాత్ర ఒక ఎలివేషన్ వచ్చింది కదిరి నియోజకవర్గం నుంచి అది ఆ రోజు ఈ ప్రాంతంలో తిరిగినటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా తెలుసు అంత గొప్పగా ఆ రోజు పార్టీని నడిపించగలిగినా నేను ఎన్నికల్లో కూడా మరి అప్పట్లో కూడా మా సొంత పార్టీలోనే నా ముందుండి నా పక్క నుండి నా వెనకుండి నన్ను ఓడించడానికి ప్రయత్నాలు చేసిన చాలామంది నాయకులు ఉన్నారు అయినా కూడా ఎన్నికల్లో గెలవగలిగినాం గెలిచిన రోజు నుంచి కూడా ఐదు సంవత్సరాల్లో నా వ్యక్తిగత పనులు అనేటివి అన్నీ కూడా పక్కన పెట్టి కేవలం నియోజకవర్గ అభివృద్ధి పార్టీ కేడర్కి అందుబాటులో ఉండే కార్యక్రమాలే నేను మూడు వందల అరవై ఐదు రోజులు రోజు ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి వచ్చినా కూడా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులోనే ఉన్నా నేను కోవిడ్ సమయంలో కూడా నా ప్రాణాలకు తెగించి నేను పనిచేసిన ఈ నియోజకవర్గంలో ఆ తర్వాత కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు హామీలు ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఏ మాత్రం సహకారం లేకపోయినా కూడా ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోవడం వల్ల ఏ ఒక్కరూ పనులు చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితుల్లో కూడా దాదాపుగా నూట ఇరవై నూట ముప్పై గ్రామాలకి ఈరోజు రోడ్లు వేయగలిగినాం నా శక్తికి మించి నా సొంత డబ్బుతో నేను వేసినా కాంట్రాక్టర్లు అందరూ రాని పక్షంలో ఈరోజు ఆ నూట ఇరవై నూట ముప్పై గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటు వేయడానికి ఓటు వేయమని అడిగే అవకాశం దొక్కింది అంటే నేను వేసినటువంటి రోడ్ల వల్లనే లేదంటే ఊర్ల బయటనే కంపలేసి చాటలతో పరకలతో కొట్టుండేవాళ్ళు ప్రజలు అదేవిధంగా అంద్రనివా కాలువ తలుపులా ఎన్పి మండలాలకి మరి ఆ కాలువ ద్వారా నీళ్లు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినాం ఆరు నెలల్లోనే ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినాం చేయలేకపోయినాం కేవలం మిగిలిపోయిన రెండు వందల మీటర్ల టన్నలను పూర్తి చేయడానికి దాదాపుగా మూడు సంవత్సరాలు పట్టింది కాంట్రాక్టర్ల కాళ్ళు చేతులు పట్టుకుని నేను పూర్తి చేయించుకున్నా ఆ మిగిలిపోయినటువంటి వర్కులు కేవలం ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల నాలుగు సంవత్సరాల్లో కూడా అందరిని కాలువ పనులు పూర్తి చేయలేకపోయినాం చివరికి కాంట్రాక్టర్ ఈ డిఫాల్టర్ ప్రభుత్వంలో మేము పని చేయలేము అని చెప్పి క్యాంపులతో ఉన్నటువంటి సామాన్లు కూడా అమ్ముకునేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ఆ రెండు మండలాల్లో ఓటు అడగడానికి పోతే మొహం మీద ఉమ్మేస్తారనే భయంతో నా సొంత డబ్బుతో నా సొంత ఖర్చుతో దాదాపుగా నాలుగు నెలలు కాలం మీదే ఉండి నీళ్లు పోవడానికి కావలసినటువంటి అన్ని అడ్డంకులు కూడా తొలగించి రెండు మండలాలకు కూడా నీళ్లు తీసుకోగలిగినా కేవలం పార్టీ రే పొద్దున ఓటు అడగడానికి పోయే అవకాశం కూడా ఉండదన్న ఆలోచన అదేవిధంగా రాయచోటి కదిలి రోడ్డు కూడా నాలుగు సంవత్సరాలు నేను ఎక్కని గడపలేదు దిగని గడపలేదు ఈ ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోవడం వల్ల దాన్ని కూడా అర్థాంతరంగా పూర్తి చేయలేకపోయినాం నిత్యం పార్టీ కోసం పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నేను పనిచేసిన స్థానిక సంస్థల ఎన్నికలు అన్నిటిలో కూడా మేము గెలిపించుకోగలిగాం మరి ఇన్ని చేసిన తర్వాత కూడా గడప గడప అనే మొదలుపెట్టడం మరి గడప గడప కార్యక్రమానికంటే ఎంతో ముందు దాదాపుగా రెండు సంవత్సరాలకు ముందే ఇక్కడ అభ్యర్థిని మార్చాలని కొత్త అభ్యర్థిని తీసుకురావాలన్న నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది అయినా కూడా ఏ రోజు నేను పార్టీకి వ్యతిరేకంగా కానీ నాయకత్వానికి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడలేదు రెండు సంవత్సరాల ముందే ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు వాళ్ళ స్వార్థం కోసం మరి ఆ తర్వాత దాదాపుగా రెండు వందల ముప్పై రోజుల పాటు లక్ష ఇల్లు పైన గడప గడపకు కూడా నేను పూర్తి చేసిన రాష్ట్రం అంతా కూడా పూర్తి చేసిన ఇరవై మందిలో నేను ఒకడిని అయినప్పటికీ కూడా మోసపూరితంగా ఇక్కడ అభ్యర్థిని మార్చినారు అయినా కూడా నేను ఏ రోజు కూడా ఎవరిని నిందించలేదు ఎవరిని ఏం మాట్లాడలేదు కూడా దాదాపుగా ఇదే మాట గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నన్ను పిలిచి టికెట్ మారుస్తున్నామని చెప్తే పల్లెత్తు మాట కూడా నేను మాట్లాడలేదు మార్చుకోమని చెప్పి వచ్చేసిన నేను ఏ రోజు కూడా నేను ఎందుకు మార్చినారనే విషయం కూడా మాట్లాడలేదు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా దాదాపుగా తొంభై శాతం పైచిలుకు ప్రజాప్రతినిధులు రాజీనామాలు చేసినారు మళ్ళీ నాకే టికెట్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా రాజీనామాలు సమర్పించి పార్టీ దృష్టికి తీసుకెళ్ళినారు ఏ ఒక్కరి అభిప్రాయం కూడా తీసుకోలేదు ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇంతమంది కేడరు నా వెంట నిలిచి నాకు మద్దతు తెలిపినా కూడా నిర్దాక్షిణ్యంగా ఎవరినో అనామకుని తీసుకొచ్చి రాత్రికి రాత్రి టికెట్ కేటాయించినారు అయినప్పటికీ కూడా పల్లెత్తు మాట కూడా నేను ఏ రోజు కూడా పార్టీని కానీ పార్టీ నాయకత్వాన్ని గాని ఏ రోజు కూడా విమర్శించలేదు ఎన్నికల సమయంలో కూడా ఆరు నెలలు కూడా ఎన్నికల ముందు ఆరు నెలలు కూడా స్థానిక ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా అన్ని రకాలుగా నన్ను అవమానం చేసిన నాకు కనీసం ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా అధికారులందరికీ కూడా ఫోన్లు చేసి నా ఫోన్లు కూడా ఎత్తద్దని చెప్పి నన్ను వైపు అవమానం చేసింది మీరు స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా నాతో ఏ రోజు కూడా ఫలానా వాళ్ళని మేము క్యాండిడేట్ గా పెడుతున్నాము ఆ అభ్యర్థి గెలుపు కోసం పని చెయ్యి అని మాట వరుస కూడా నాకు చెప్పలేదు స్వయంగా ఆయన కదిరికి వచ్చినప్పుడు నా ఇంటికి యాభై మీటర్ల దూరంలో పోతున్న సమయంలో కూడా మాట వరుస కూడా నన్ను పిలిపించలేదు నాకు పార్టీకి పనిచేయమని చెప్పలేదు కొని కనీసం ఇక్కడ నిర్ణయించిన అభ్యర్థి అయినా నాకు కనీస గౌరవం అంటే లేదు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ ప్రకారం నా ఫోటో ఫ్లెక్సీలో వేస్తే కూడా పదివేల ఓట్లు మైనస్ అయిపోతాయంట మరి నా ఫోటో ఫ్లెక్సీలో వేయడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు ఇంకా కొంతమంది కోవర్టు వేధవాళ్ళు చుట్టూ చేరి సిద్ధారెడ్డి ప్రచారం చేస్తే పదివేలు పోతాయి ఇరవై వేలు మైనస్ అవుతాయి రాకూడదు అని చెప్పినారు అయినా కూడా నేను ఏ రోజు కూడా ఎవరిని పల్లెత్తు మాట కూడా లేదు పార్టీకి నష్టం జరుగుతుంది అని ఎన్నికల ముందు ఇవే మాటలు మాట్లాడుంటే పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పి నేను ఏ రోజు కూడా అన్ని అవమానాలు భరించి నా ఇంట్లో నేను మౌనంగా ఉండిపోయినా నా వెంట ఉన్న కేడర్లో దాదాపుగా తొంభై శాతం పైచలకు పార్టీ నిర్ణయించిన అభ్యర్థికే పనిచేసినారు పార్టీకే పనిచేసినారు నేను ఎవరిని పార్టీ మారమనో ఫలానా వాళ్ళకు ఓటు వేయమనో ఫలానా వాళ్ళకు ఓటు వేయొద్దనో ఏ ఒక్కరికి కూడా చెప్పలేదు ఎందుకంటే పార్టీ నన్ను కాదనుకుంది నేను పోయి ప్రచారం చేస్తే పార్టీ అభ్యర్థి ఓడిపోతాడని చెప్పి ప్రచారం చేసిన కాబట్టి నేను పోయి ఓడించడం ఇష్టం లేక నా ఇంట్లో నేను మౌనంగా ఉన్నా మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడో ఒక ఐదు పర్సెంట్ క్యాడర్ వాళ్ళ సొంత ఊళ్ళల్లోనో వాళ్ళ సొంత పంచాయతీల్లోనో ఎవడి పెత్తనమో మేము భరించలేమంటూ కొంతమంది వెళ్ళిపోయినారు వేరే పార్టీలోకి వెళ్ళిపోయినారు వేరే పార్టీకి పని చేసినారు అది స్థానిక కారణాలతో కొంతమంది పార్టీ వాళ్ళని కనీసం ఎంపీపీ స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఏ రోజు కూడా పలకరించకపోవడం వల్ల కొంతమంది పార్టీకి పనిచేయలేదు అంతే తప్ప పార్టీకి వ్యతిరేకంగా మేము ఏ రోజు కూడా చేయలేదు పార్టీనే మమ్మల్ని వద్దనుకొని పార్టీనే మమ్మల్ని మోసం చేసింది తప్ప మేము ఎప్పుడు కూడా పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదు మరి ఒకడొకడు అసలు పార్టీ ఓటమికి కారణం ఏందో ఏ రోజైనా విశ్లేషించుకున్నారా ఇక్కడ మీరు సిట్టింగ్ ఎమ్మెల్యే పది సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని కాదనుకొని ఎవడో పక్క పార్టీల నుంచి పనికి మళ్ళీ విధవలందరినీ పక్క పార్టీల నుంచి తెచ్చుకొని వాళ్ళతో మీరు ఎలక్షన్ చేయించుకుంటారు ఒక్కొక్కటి యాభై వేలతో గెలిపిస్తాం నలభై వేలతో గెలిపిస్తాం ముప్పై వేలతో గెలిపిస్తామని చెప్పి ప్రగల్భాలు బలికిన వెధవలు వాళ్ళ సొంత పంచాయతీలోనే వాళ్ళ ముఖాల మీద ఉమ్మేసినారు ప్రజలు ఒక్కొక్కని పంచాయతీలో మూడు వందలు నాలుగు వందలు ఏడు వందలు మెజారిటీ సిగ్గు లేకుండా ఈ వెధవలు ఇంకా ఈరోజు కూడా తాడేపల్లి చుట్టూ తిరుగుతా ఉన్నారు అటువంటి వెధవల్ని సస్పెండ్ చేయాలి నేను సాధన ఎమ్మెల్యేగా ఉండగా నాలుగు సంవత్సరాలు నాకు వ్యతిరేకంగా పనిచేసిన వెధవల్ని సస్పెండ్ చేయకుండా మౌనంగా ఉండే నన్ను ఈరోజు పార్టీ సస్పెండ్ చేస్తాం ఈ విధవలందరూ కూడా ఎవడెవడైతే చుట్టూ కోటరీ ఎవడెవడైతే గెలిపిస్తామని పోయినారో వాళ్ళు నిజంగా ఏం చేసినారో ఒక్కసారి నా పార్టీ గమనించిందా పార్టీ అభ్యర్థిని ఇక్కడ ఓడిస్తే నేను ఇన్ఛార్జి కావచ్చని ఒకడు నాకు ఎమ్మెల్సీ వస్తుందని ఒకడు వచ్చే ఎన్నికల్లో నాకు టికెట్ వస్తుందని ఒకడు అభ్యర్థి చుట్టూ ఉండి అభ్యర్థిని ఓడించిన లేకపోతే వీళ్ళందరి పంచాయతీల్లో ఎందుకు వస్తాయి ఓట్లు తెలుగుదేశం పార్టీకి అంతంత మెజారిటీ కేవలం డబ్బు కోసం అభ్యర్థిని ఇక్కడ ఒక బలి పశువుని చేసినారు కోట్ల కోట్ల రూపాయలు అతని దగ్గర డబ్బు తీసుకొని అతన్ని నిర్దాక్షిణ్యంగా మోసం చేసి ఈరోజు నాపైన నెప నెట్టుతారా నాకు ఓడించేంత బలమే ఉన్నట్టే ముందే అడుగుండొచ్చు కదా నన్ను నాకు గెలిచే శక్తి లేదని లేదా ఓడించే సత్తా లేదనే కదా నన్ను పక్కన పెట్టినారు మీరు తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నా కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా ఎక్స్ప్లెనేషన్ కు అవకాశం కూడా ఇవ్వకుండా సోషల్ మీడియాలోనో పత్రికల ద్వారానో ఒక మాజీ శాసనసభ్యుని సస్పెండ్ చేయడం దుర్మార్గం కేవలం ముప్పై కిలోమీటర్లు పులివెందులకి కదిలి చేసి పక్క కాన్స్టిట్యుయెన్సీలో కూడా మరి పరిస్థితుల గురించి పార్టీ అధ్యక్షుల వారికి సరైన సమాచారం గతంలోనూ లేదు ఈరోజు ఇప్పటికి కూడా లేదు ఏది ఏమైనా కూడా ఐదు సంవత్సరాలు నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ పది సంవత్సరాల పాటు నాతో నడిచిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నన్ను ఆదరించిన గది నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా వల్ల బలోపేతమైంది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఎప్పుడు కూడా లబ్ధి పొందలేదు వ్యక్తిగతంగా అన్ని రకాలుగా కూడా నేను నష్టపోయినా ఇక్కడ రాజకీయాల్లో ఇంకా గట్టిగా ఉంటా రేపటి నుంచి నిజమైన రాజకీయం ఏదో నేను చేసి చూపిస్తా రాజకీయం చేయడానికి ఏ పార్టీ సభ్యత్వం కూడా నాకు అవసరం లేదు ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఐదు సంవత్సరాలు గెలిపించినందుకు వాళ్ళకు మేలు చేసే చాలా కార్యక్రమాలు నేను చేయగలిగిన నా నా స్థాయికి మించి నా ఆస్తులు అమ్ముకొని నేను ఇబ్బందుల్లో పడి నేను చేసిన కొన్ని పనులు మధ్యలో ఆగిపోయినాయి కొన్ని పనులు ప్రారంభంలో ఉన్నాయి ఇవన్నీ కూడా పూర్తి అయితే ఈ నియోజకవర్గానికి మంచి జరుగుతుంది ఈ ప్రజలకు మంచి జరుగుతుంది ఇవన్నీ పూర్తి కావడానికి రాజకీయాలకు అతీతంగా అధికార పక్షానికి అల్లవేళలా కూడా తోడ్పాటును అందిస్తా ఈ నియోజకవర్గానికి జరిగే ప్రతి మేలు కోసం నేను పాటు పడతా రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా రాజకీయం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము ఇంకా చాలా సమయం ఉంది తొందరలోనే నా బంధుమిత్రులు శ్రేయోభిలాషులు ఆప్తులు బహుశా ఎవరికి దక్కున్నది ఇంత అదృష్టం ఇంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని చెప్తాను